జై శ్రీరామ్ అండి. ఈరోజు నా రెమెడీ ఏంటంటే, ఎవరి లైఫ్లో అయితే శుక్రుడు వీక్ ఉంటారో వాళ్ళకి డబ్బులకు అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తాయి. అనుకున్న పనులు జరగవు, సక్సెస్ కాదు, వచ్చిన డబ్బులు నిల్వ ఉండదు, అన్ని బ్లాక్ అయి ఉంటాయి శుక్రుడు వీక్ ఉంటే. సో మీ యొక్క జాతకంలో మీ శుక్రుడు ఎప్పుడు హ్యాపీగా మంచిగా ఉండాలి అనుకుంటే ఏం చేయాలనే దానికి, ఓకేనా? చూడండి నా చెయ్యి, నేను ఒక్కొక్క డేట్ వాళ్ళకి ఎక్కడెక్కడ మీ యొక్క శుక్రుడు హ్యాపీగా ఉంటే మీకు డబ్బులు వస్తుందో దాని గురించి చెప్పబోతున్నాను. ఓకే, ఫస్ట్ మనము 1వ తారీఖు సూర్య స్థానం ఇక్కడ, ఓకేనా? రింగ్ ఫింగర్ సూర్య స్థానంలో రైట్ హ్యాండ్ రింగ్ ఫింగర్ తోటి సూర్య స్థానంలో మీరు నెయ్యి కానీ పెరుగు కానీ లేదా ఏదన్నా మీకు నచ్చిన పర్ఫ్యూమ్ వేసుకొని రోజు మార్నింగ్ ఈవినింగ్ ఇలా మసాజ్ చేయాలి. 1వ తారీఖు పుట్టిన వాళ్ళు, 10వ తారీఖు పుట్టిన వాళ్ళు, 19వ తారీఖు పుట్టిన వాళ్ళు, 28వ తారీఖు పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ సూర్యునికి సంబంధించిన వాళ్ళు కాబట్టి సూర్యస్థానంలో ఇలా మసాజ్ చేయాలి. మార్నింగ్ ఈవినింగ్ ఎవ్రీడే అలా చేస్తే మీ ప్రతి ఒక్క పనిలో సక్సెస్, ప్రతి రకంగా డబ్బు వస్తుంది, నిల్వ ఉంటుంది. అండ్ సెకండ్ అనేది చంద్రమ. ఇది సెకండ్ ఏది? సెకండ్ వాళ్ళు 2వ తారీఖు పుట్టిన వాళ్ళు, 11వ తారీఖు పుట్టిన వాళ్ళు, 20వ తారీఖు పుట్టిన వాళ్ళు చంద్రమాకి సంబంధించిన వాళ్ళు. సో చంద్రమాని ఇలా మసాజ్ చేయాలి. ఇక్కడ చంద్రమ స్థానం 2, 11, 20 వాళ్లకు మీ యొక్క డబ్బుకి సంబంధించిన శుక్రుడు హ్యాపీగా ఉండాలంటే ఇక్కడ మసాజ్ చేయాలి. నెక్స్ట్ థర్డ్ గురువు. థర్డ్ అంటే ఎవరు వస్తారు? 3వ తారీఖు వాళ్ళు వస్తారు, 12వ తారీఖు వాళ్ళు వస్తారు, 21వ తారీఖు వాళ్ళు వస్తారు, 30వ తారీఖు వాళ్ళు వస్తారు. వీళ్ళు గురువు స్థానంలో ఇలా మసాజ్ చేయాలి. ఓకేనా? ఆ తర్వాత 4 రాహు. 4 అంటే రాహు. 4 ఎవరు ఉంటారు? 4వ తారీఖు వాళ్ళు, 22వ తారీఖు వాళ్ళు, 13వ తారీఖు వాళ్ళు అండ్ 31వ తారీఖు వాళ్ళు. వాళ్ళు రాహుకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఈ మిడిల్లో మధ్యలో ఇలా చేయాలి. అండ్ 5 బుధ స్థానం. ఇది బుధ 5 అంటే బుధు. సో 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు పుట్టిన వాళ్ళు ఈ బుధ స్థానంలో అంటే చిటికిని వేళ కింద ఇక్కడ చేయాలి. ఓకేనా? అండ్ 6th శుక్రుడు. ఈ స్థానమే అందరి లైఫ్లో హ్యాపీగా ఉండడానికే మనం ఈ మసాజ్లు చేసేద్దాం. సో శుక్రుడు 6th నాడు పుట్టిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు లక్కీ, వాళ్ళకి 6th నాడు లక్ష్మీదేవి కాబట్టి ఆల్రెడీ ఉంటుంది. అండ్ ఏదైనా రాహు శని ప్రాబ్లం ఉంటే ఆగిపోతుంది. సో వాళ్ళు కూడా ఎప్పుడు ఈ శుక్రస్థానంలో చేస్తుండాలి. ఈ శుక్రుడు ఎవరు? 6th నాడు పుట్టిన వాళ్ళు, 15th నాడు పుట్టిన వాళ్ళు, 24th నాడు పుట్టిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ చేయాలి. అండ్ 7 కేతు. కేతు ఈ ఇక్కడ మధ్యలో 7 అనేది కేతు. కేతు ఎవరు? 7, 16, 25 ఈ డేట్ వాళ్ళు కేతు. కేతు వాళ్ళు ఈ మధ్యలో ఇక్కడ మసాజ్ చేయాలి. ఆ తర్వాత 8 శని. శని ఈ మధ్య వేలు, మధ్య వేలు అనేది శని. 8 అండ్ 17, 26 వీళ్ళు ఈ మధ్య వేలు కింద వీళ్ళు శని జాతకంకి చెందిన వాళ్ళు. ఓకేనా? అండ్ 9 మంగళం. మంగళం అంటే ఈ చంద్రమాకి గురువుకి మధ్యలో మంగళం ఉంటుంది. 9th నాడు, 18th నాడు అండ్ 26th నాడు పుట్టిన వాళ్ళు, 26th, 27, 27th నాడు పుట్టిన వాళ్ళు ఈ మధ్యలో, అంటే బుధకి చంద్రమాకి మధ్యలో ఇక్కడ ఇలా మసాజ్ చేయాలి మార్నింగ్ ఈవినింగ్. ఇలా చేయడం వలన మీ శుక్రుడు ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది. మీరు ప్రతి ఒక్క పనిలో సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్క పనిలో మీకు డబ్బులు వస్తుంది, డబ్బు నిల్వ ఉంటుంది అండ్ డబ్బులు ఎక్కడ బ్లాక్ అయ్యి ఉండదు. ఇలా చేసుకుంటే మీ లైఫ్లో డబ్బుకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రోజు మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ పెరుగుతోటి కానీ నెయ్యితోటి కానీ ఏదైనా మంచి పర్ఫ్యూమ్ తోటి, ఈ మూడిట్లో ఏదో ఒకదాన్ని యూజ్ చేసుకుంటూ చేయాలి. అలా మసాజ్ చేస్తే మీ లైఫ్లో డబ్బుకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదు. ప్రతి ఒక్క పనిలో సక్సెస్ అవుతారు, డబ్బు నిల్వ ఉంటుంది, డబ్బు వస్తుంది. నా నుంచి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకన్ కూడా ఖచ్చితంగా. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. అండ్ పర్సనల్గా ఎవరైనా జ్యోతిషం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. జై శ్రీరామ్.